ఎలక్టోరల్ బాండ్ల వివరాలను బహిర్గతం చేయడంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీరుపై సుప్రీంకోర్టు మరోసారి మండిపడింది. బాండ్లను కొనుగోలు చేసిన వారు, నిధులు అందుకున్న వారి వివరాలను బయటపెట్టే ఆల్ఫా న్యూమరికల్ కోడ్లను ఎందుకు వెల్లడించలేదని ఎస్బీఐని నిలదీసింది అత్యున్నత ధర్మాసనం. ఎలక్టోరల్ బాండ్ల వివరాలకు సంబంధించి సుప్రీం ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఎస్బీఐ తీరు ఎందుకు మారడం లేదు? ఎలక్టోరల్ బాండ్లకు సంబంధించి పూర్తి సమాచారంతో వివరాలు అందించాలని ఎస్బీఐకి అత్యున్నత ధర్మాసనం ఎప్పటి వరకు డెడ్లైన్ విధించింది?
ఎలక్టోరల్ బాండ్ల వివరాలను బహిర్గతం చేయడంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీరుపై సుప్రీంకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. బాండ్లను కొనుగోలు చేసిన వారు, నిధులు అందుకున్న వారి వివరాలను బయటపెట్టే ఆల్ఫా న్యూమరిక్ కోడ్లను ఎందుకు వెల్లడించలేదని ఎస్బీఐని నిలదీసింది సుప్రీంకోర్టు. ప్రతి బాండ్కు సంబంధించిన ఆల్ఫా న్యూమరిక్ కోడ్లతో సహా పూర్తి సమాచారాన్ని వెల్లడించాలని ఆదేశించింది. ఎలక్టోరల్ బాండ్లను సంబంధించిన అన్ని వివరాలను బ్యాంకు వెల్లడించిందని ధృవీకరిస్తూ మార్చి 21 సాయంత్రం 5 గంటల్లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని ఎస్బీఐ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ను దేశ అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. ఎలక్టోరల్ బాండ్లకు సంబంధించి ఎస్బీఐ సెలెక్టివ్గా ఉండకూడదని, మొత్తం సమాచారాన్ని బహిర్గతం చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. యూనిక్ బాండ్ నెంబర్లతో పాటు అన్ని వివరాలను పూర్తిగా వెల్లడించాల్సిందేనని, ఈ విషయంలో ఎలాంటి సందేహాలకు తావు లేదని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని justice Sanjiv Khanna, justice BR Gavai, justice JB Pardiwala, justice Manoj మిశ్రాతో కూడిన 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం పేర్కొంది. కొనుగోలు చేసిన బాండ్ల ఆల్ఫా న్యూమరిక్ నంబర్, సీరియల్ నెంబర్ను కలిగి ఉంటుందని తాము స్పష్టం చేస్తున్నామని పేర్కొంది ధర్మాసనం. భవిష్యత్తులో ఎలాంటి వివాదాలు తలెత్తకుండా ఉండేందుకు బ్యాంక్ చైర్పర్సన్ తన కస్టడీలో ఉన్న అన్ని వివరాలను వెల్లడించామని, నోట్లను నిలుపుదల చేశామని స్పష్టం చేస్తూ మార్చి 21 సాయంత్రం 5 గంటల్లోపు అఫిడవిట్ దాఖలు చేయాలి అని సీజేఐ చంద్రచూడ్ ఆదేశించారు. ఎస్బీఐ నుంచి అందిన వివరాలను వెంటనే తన వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని భారత ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది supreme court. Federation of India Chambers of Commerce and Industry, Associated Chambers of Commerce and Industry of India, Confederation of Indian Industry ఈ మూడు సంస్థల ఎలక్టోరల్ బాండ్ల నంబర్ల విడుదలను వాయిదా వేయాలని కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను విచారించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. వారి పిటిషన్పై సీనియర్ న్యాయవాది ముకుల్ రోహ్గతి అత్యవసర విచారణను కోరారు. అయితే ఇతర దరఖాస్తులదారుల కంటే వారికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేమని, వారి పిటిషన్ విచారణకు జాబితా చేయబడలేదని కోర్టు తోసిపుచ్చింది. అంతకుముందు ఎలక్టోరల్ బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని, కొనుగోలు చేసిన తేదీ, కొనుగోలుదారు లేదా గ్రహీత పేరు, డినామినేషన్తో సహా మొత్తం వివరాలను మార్చి 13వ తేదీ కల్లా వెల్లడించాలని ఎస్బీఐని ఆదేశిస్తూ రాజ్యాంగ ధర్మాసనం చారిత్రక తీర్పు వెలువరించింది. అయితే ఎలక్టోరల్ బాండ్ల వివరాల వెల్లడికి గడువు కోరుతూ ఎస్బీఐ వేసిన పిటిషన్ను మార్చి 11న సుప్రీం కొట్టివేసింది. అనంతరం ఎస్బీఐ ఎలక్టోరల్ బాండ్ల అరకొర వివరాల ఎన్నికల సంఘానికి అందజేసింది. దీనిపై సుప్రీంకోర్టు ఎస్బీఐని సంజాయిషీ కోరింది. మార్చి 1, 2018 నుంచి ఏప్రిల్ 11, 2019 మధ్య విక్రయించిన ఎలక్టోరల్ బాండ్ల వివరాలను ఆల్ఫాన్యూమరిక్ నంబర్, కొనుగోలు తేదీ, డినామినేషన్, దాతల పేర్లతో సహా బహిర్గతం చేయాలని కోరుతూ సిటిజన్స్ రైట్స్ ట్రస్ట్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే రాజ్యాంగ ధర్మాసనం ఈ దరఖాస్తును నిర్వహించలేనిదిగా భావించి కొట్టివేసింది. ప్రస్తుతం సుప్రీంకోర్టు 2019 ఏప్రిల్ 12న కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినప్పటి నుండి ఫిబ్రవరి 15న ఈ పథకాన్ని రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించిన తేదీ వరకు విక్రయించిన బాండ్లకు సంబంధించిన వివరాలను వెల్లడించాలని ఎస్బీఐని ఆదేశించింది. సార్వత్రిక ఎన్నికలకు కొన్ని రోజుల ముందు సుప్రీంకోర్టు మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎలక్టోరల్ బాండ్ల పథకాన్ని రద్దు చేస్తూ తీర్పునిచ్చింది. విరాళాలు ఇచ్చిన పేర్లు రహస్యంగా ఉంచడం తగదని, అంతేకాకుండా ఇది ఆదాయ పన్ను చట్టాన్ని ఉల్లంఘించడంతో పాటు క్విడ్ ప్రోకోకు దారితీసే అవకాశం ఉందని న్యాయస్థానం పేర్కొంది. ఎటువంటి వివరాలు తెలియని ఎన్నికల బాండ్లను స్వీకరించడం అంటే సమాచార హక్కును ఉల్లంఘించడమేనని ధర్మాసనం స్పష్టం చేసింది. అందుకే ఎలక్టోరల్ బాండ్ల జారీని బ్యాంకులు తక్షణమే నిలిపివేయాలని కొన్ని రోజుల క్రితం సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఎలక్టోరల్ బాండ్స్ అంటే వ్యక్తులు లేదా సంస్థలు తమకు నచ్చిన రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చే ఆర్థిక పరికరంగా పనిచేస్తాయి. రాజకీయ పార్టీలకు నిధులు సహకారం కోసమే ఈ బాండ్లను ప్రత్యేకంగా జారీ చేయబడుతుంది. ఇలాంటి వాటినే ఎలక్టోరల్ బాండ్ అంటారు. వీటిని 1000, 10,000, లక్ష, 10 లక్షలు, కోటి గుణిజాలలో విక్రయించబడతాయి. ఎవరైతే విరాళాలు ఇస్తారో వారి వివరాల్ని బ్యాంకు, రాజకీయ పార్టీలు గోప్యంగానే ఉంచుతాయి. ఎలక్టోరల్ బాండ్ అంటే కరెన్సీ నోటులా రాయబడిన ఒక బాండు మాత్రమే. మన దేశానికి చెందిన కొందరు అలాగే కంపెనీల తరపున రాజకీయ పార్టీలకు విరాళాలు ఇవ్వడానికి ఈ బాండ్లను విక్రయిస్తుంటారు. దీనిని కేంద్ర ఆర్థిక మంత్రి 2017 నుంచి 18 బడ్జెట్లో మొదటిసారి ప్రవేశపెట్టారు. ఈ ఎలక్టోరల్ బాండ్స్ రాజకీయ పార్టీలకు ఇవ్వడానికి ఒక ఆర్థిక పరికరంగా పనిచేస్తుంది. అయితే ఈ బాండ్ల అమ్మకాలు 2018 మార్చి 1 నుంచి 10వ తేదీ వరకు జరిగాయి. అలాగే ఈ ఎలక్టోరల్ బాండ్లపై బ్యాంకు ఎలాంటి వడ్డీని చెల్లించదు. ఈ బాండ్లు దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖలలో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇక ఎలక్టోరల్ బాండ్స్ను కేవైసీ ధృవీకరించిన ఖాతాదారులు మాత్రమే కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. 1951లోని సెక్షన్ 29A కింద రిజిస్టర్ చేయబడిన రాజకీయ పార్టీలు మాత్రమే ఈ ఎలక్టోరల్ బాండ్స్ స్వీకరించడానికి అర్హత ఉంటుంది.
ఎలక్టోరల్ బాండ్స్ కోసం IT చట్టంలోనూ ప్రజా ప్రాతినిధ్య చట్టంలోనూ చేసిన సవరణలు రాజ్యాంగ విరుద్ధమని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ తేల్చి చెప్పారు. అంతేకాకుండా ఎలక్టోరల్ బాండ్స్కు విరాళాలు ఇచ్చిన దాతలు వివరాలు బహిర్గతం చేయాలని ఎస్బీఐని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఆదేశించింది. దీంతో అరకొర సమాచారంతో కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించిన స్టేట్ బ్యాంక్ బాండ్ల ఆల్ఫాన్యూమరిక్ నంబర్లను మాత్రం బయట పెట్టలేదు. ఏ వ్యక్తి లేదా సంస్థ బాండ్లను ఏ పార్టీకి విరాళంగా ఇచ్చారని తెలిపే ఈ నెంబర్లు లేకపోవడంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం స్టేట్ బ్యాంక్ తీరుపై అసహనం వ్యక్తం చేసింది. బాండ్ల నెంబర్లతో సహా ఎలక్టోరల్ బాండ్లపై సమాచారాన్నంతా అడిగినట్లు గుర్తు చేసింది. తమ ఆదేశాల ప్రకారం బాండ్ల నెంబర్లను కేంద్ర ఎన్నికల సంఘానికి ఇవ్వకపోవడంపై బ్యాంకును నిలదీసింది. నెంబర్లతో సహా అన్ని వివరాలను ఎన్నికల సంఘానికి ఇచ్చి మార్చి 12లోగా తమకు ప్రమాణ పత్రాన్ని సమర్పించాలని ఎస్బీఐని ఆదేశించింది.
ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేసిన వారు, నిధులు అందుకున్న వారి వివరాలను బయటపెట్టే ఆల్ఫా న్యూమరిక్ కోడ్లను ఎందుకు వెల్లడించలేదని ఎస్బీఐను నిలదీసింది సుప్రీంకోర్టు. ప్రతి బాండ్కు సంబంధించిన ఆల్ఫా న్యూమరిక్ కోడ్లతో సహా పూర్తి సమాచారాన్ని వెల్లడించాలని ఆదేశించింది అత్యున్నత ధర్మాసనం.